Hi, this is Priya. రాష్ట్రంలో పవిత్రమైన తమ ఓటును వేసి న్యాయమైన ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు అని జనసేన పార్టీ జిల్లా జాయింట్ సెక్రటరీ మేడిశెట్టి శివరాం సతీమణి మేడిశెట్టి పద్మశ్రీ పేర్కొన్నారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా కూటమి అభ్యర్థిగా భారీ మెజారిటీతో గెలుపొందిన బత్తుల బలరామకృష్ణ తరపున నిడిగట్ల గ్రామం బీసీ కాలనీలో ఈ రోజు ఇంటింటికి తిరిగి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నామన్నారు. వారి సమస్యలు తెలుసుకుంటూ బత్తుల బలరామకృష్ణ ప్రజల మనిషి అని, ప్రజా శ్రేయస్సు వారి ముఖ్య ఉద్దేశం అన్నారు. బలరామకృష్ణ వారి సతీమణి వెంకటలక్ష్మిలు సమస్యపై వెళ్లిన వారికి ముందు వారి ఆతిథ్యం స్వీకరిస్తూ తమ సమస్యలను చెప్పుకోవచ్చు అని, వారి కుటుంబంలో ఉన్న గొప్పతనం అలాంటిది అని తెలిపారు. గ్రామంలో ప్రధానంగా రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థపై ప్రజలు ఎక్కువ సమస్యలు తెలుపుతున్నారన్నారు.
అన్నయ్య గారు, నాకు సమస్య అండి మరి, నా ఉద్యోగం నాకు కావాలి కదా.
డ్వాక్రా.
ఆ, అప్పుడు మరి తీస్తారు కదండి టీడీపీ అని మూడో రోజే తీస్తారు కదండి నన్ను.
లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో అండి వైసీపీ గవర్నమెంట్ రాగానే.
అవునండి, రాగానే మూడో రోజే తీస్తారండి పంచాయతీలో. అయితే కొంచెం ఎంపీటీసీ గారు ఆ,
అదేలేండి, అదంతా పర్సనల్గా జరిగినాయిలేండి అవన్నీ.
ఆ, అవును. ఆ విషయంలో నేను ఇరవై సంవత్సరాల నుంచి జీతం లేకుండా చేశానండి. ఈ వైసీపీ వచ్చిన తర్వాత జీతం వచ్చిన వెంటనే మూడో రోజే నన్ను తీస్తారండి.
తీసేసారా? ఇప్పుడు ఈ పాలన అలా ఉండదులేండి, మీకు తెలుసు కదా అంతా.
తెలుసండి, మాట్లాడటానికి వస్తాను
ఇప్పటి నుంచి అంతా కూడా మంచి చేయడం మొదలుపెట్టారు.
అనేసి కష్టపడి చే- మామూలుగా జీతం వచ్చేసరికి తీసేశారండి. నేను ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతున్నానండి, గ్రూపులు చేసి ఇవన్నీ ఇంటి జరగాలి కదండి మరి.
అంతా మంచి జరుగుతుందిలేండి, ఓకేనండి. అందుకే మీరు అందరూ కూడా నమ్మకంతో ఓట్లేసి బత్తుల బలరామకృష్ణ గారిని గెలిపించారు కాబట్టి ఆయన ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలపన్నారు.
ఆ, అవునండి, అందుకే కదండి మరి. ఆ,
ఆయన తరపు నుంచి, ప్రభుత్వం తరపు నుంచి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆయన మాట ఇచ్చారు. ఏ సమస్య అయినా సరే మీరు శివరామ్ గారి దగ్గరికి వచ్చి చెప్పుకోవచ్చు, నెరవేర్చే బాధ్యత ఆయనదని చెప్పమన్నారండి.
అలాగండి, అలాగే మేడం, అలాగే మేడం,
ఓకేనా? ఏమి ఇలాంటి ఏమీ పెట్టుకోకండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది.
అలాగే మేడం.
ఇక్కడ
నడలేకపోతున్నామండి.
లేదండి, అవన్నీ కూడా మొన్న చెప్పారు కదా, ఇది కంపల్సరీగా ఈ రోడ్లు ఇవన్నీ ఆయన చూ
డ్రైనేజీ కూడా అటే కూడా ఉండాలండి. ఏ పోసేసేసి మాకు ఎలా పడితే అలా ఉంటుంది.
బలరామకృష్ణ గారు కూడా వచ్చి చూస్తానన్నారమ్మా. ఇవి మీ ఇంట్లో సమస్యలు కూడా ఏదన్నా ఉంటే కనుక, అందుకని ఈ డ్రైనేజ్ కానీ ఇవన్నీ కూడా వచ్చి చూస్తారండి.
మాకు కాలనీలో అయితేనే సౌకర్యం లేదండి అసలు.
లేదు తప్పకుండా ఆయన హయాంలో ఇంకో ఆల్రెడీ మొదలు పెట్టేశారు ఆయన. అందుకనేసి మీరు అన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైనా సమస్య ఉంటే కనుక మీరు వచ్చి శివరామ్ గారి ఇంటి దగ్గర చెప్పండి.
అలాగనే కదండి చెప్పండి.
అలాగే అండి, అందుకే కదండి మరి మంచి మరి మరి వేస్తా
ఏమండి, అందుకనేనండి మళ్ళీ మీరు అందరూ ఈ మాట మాట నిలబెట్టారనేసి వచ్చి అదేనండి
నిలబెట్టామండి మరి. దేవుని కూడా అడిగామండి, వాళ్ళు నిలబడాలి నిలబడాలి ప్రభుత్వం అని. అలాగే దేవుడు
తెలపమన్నారు అందరికీ. ప్రభుత్వం తరఫున మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీర్చడానికి సిద్ధంగా ఉన్నారండి ఆయన. అందుకనేసి ఇప్పుడు ప్రస్తుతానికి మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా?
సంవత్సరం చెప్తామండి.
ఏ ఏమన్నా ఉంటే కనుక మీరు శివరామ్ గారి ఇంటికి రండి.
అలాగే.
ఏదన్నా ఆయన దగ్గర ఆయన నుంచి బలరామకృష్ణ గారు తీసుకెళ్తారు, తీర్చే ఇది చేస్తారు. ఏమండి? అమ్మ నమస్తే అమ్మ, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. బలరామకృష్ణ గారు కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటానని చెప్పమన్నారు.
ధన్యవాదాలండి, thanks అండి. అలాగే బత్తుల బలరామకృష్ణ గారు ప్రత్యేకంగా ఆయన తరఫు నుంచి చెప్పమన్నారు మీకు, గవర్నమెంట్ తరఫున ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీర్చడానికి ఇక్కడ శివరామ్ గారు మీరు వచ్చి ఏదైనా సమస్య ఏదైనా ఉంటే కనుక ఇక్కడ చెప్పండి, ఆయన ద్వారా బలరామకృష్ణ గారి దగ్గరికి తీసుకెళ్తారు. ఏదైనా మీకు గవర్నమెంట్ తరఫున ఉంటే తప్పకుండా వచ్చి మీ సమస్య ఏదైనా ఉంటే చెప్పుకోండి. ఇప్పుడు ఏమైనా ప్రస్తుతానికి బలరామకృష్ణ గారు ఇచ్చిన ప్రోత్సాహం అండి. ఆయన కూడా ఏంటి ఆ ఎమ్మెల్యే అయిన మన్నాడు నుంచే మొదలు పెట్టారు ఇవన్నీ కూడా. ఎదిగే కొద్దీ వదడం అనేది బత్తుల బలరామకృష్ణ గారి ఫ్యామిలీ నుంచి నేర్చుకోవాలండి. ఆయన ఎమ్మెల్యేకు ముందు ఎలాగున్నదో తర్వాత, కానీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ఇంకా ఇంకా అంటే అంతకు ముందు వేరే విషయం అయినా ఎమ్మెల్యే అయిన తర్వాత మరీ సమస్యను తెలుసుకోవడం, ఇంటికి వెళ్ళిన వాళ్ళని ఏదైనా సమస్య మనం ఒకటేనండి బలరామకృష్ణ గారి ఇంటి దగ్గర తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏదైనా సమస్యని వాళ్ళ ఆతిథ్యం స్వీకరిస్తూ మన సమస్యని చెప్పుకోవచ్చు అన్నమాట అండి. బలరామకృష్ణ గారి ఇంటి దగ్గర ఉన్న స్పెషాలిటీ అదండి. ఏదన్నా ఏదో వచ్చారులే సమస్య ఏదో చెప్పుకున్నారులే ఆ మూల నుంచున్నారు ఆ టైపులో ఉండదండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు ఫస్ట్ కూర్చుని వాళ్ళ ఆతిథ్యం స్వీకరిస్తూ మన సమస్యను చెప్పుకోవచ్చు. అది బలరామకృష్ణ గారు ఇప్పుడు ఏదైతే మొదలు పెట్టారు ఆల్రెడీ ఒక ప్యూరిఫికేషన్ అనేది మొదలైంది రాష్ట్రంలో. ఈ ప్యూరిఫికేషన్స్కి మేము కూడా తోడయ్యి మా వంతు సహాయం, అంటే ఇదివరకు ప్రభుత్వాల్లో మాకు తెలిసేది అంటే ఏమి ఏం తెలియలేదు, అంటే అంత ఉత్సాహం కానీ ఏది కూడా మాకు అనిపించలేదండి. అంటే ఏదో జరుగుతుంది కదా అన్న తీరులోనే ఉన్నారు. కానీ ఈ పిల్లలైనా ఏదైనా కూడా ఇప్పుడు న్యాయమైన పాలన వచ్చింది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు, పవిత్రమైన ఓటుని వాళ్ళు వేసి నిరూపించుకున్నారండి. ఆ పవిత్రత చేకూరింది. అలాగే ఇచ్చిన మాట ప్రకారం బలరామకృష్ణ గారు కూడా ప్రతి ఇంటికి అంటే వెళ్ళి సమస్య తెలుసుకునే రీతిలో వెళ్ళమన్నారు. అందుకనేసి మేము కూడా వెళ్ళి ప్రతి సమస్య తీర్చుకుని, ఇక్కడ కూడా చాలా సమస్యలు ఉన్నాయండి, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి బత్తుల బలరామకృష్ణ గారు చేయడానికి సిద్ధంగా ఉన్నారనేసి ఉత్సాహంగా మేము వెళ్ళామటండి. హ్యాపీగా ఉన్నారండి చాలా చాలా, ఎప్పుడూ లేదేమో ఇంత హ్యాపీనెస్ వాళ్ళ మొహంలోనే. అంటే అంతకుముందు ఈ కూటమి రాకముందు అంటే వైసీపీ ప్రభుత్వంలో అందరూ కూడా నిరుత్సాహంగా ఉన్నారు చాలామంది. వచ్చిన తర్వాత అంటే చాలా మనం ఎక్స్పెక్ట్ చేయని రీతిలో వచ్చింది కదండి ఇదంతా కూడాని, దానికి తగ్గట్టుగానే చా సంబరాలు చేసుకోవాలనిపిస్తుంది.
అవునండి. ఒక్కసారి చేసుకుందాం అనిపిస్తుంది.
అలాగే కూడా ప్రతీది కూడా ఇలాగనే గవర్నమెంట్ తరఫున అందుతుంది అనే నమ్మకం కలిగిందండి అందరికీ కూడాను. సమస్యలు డ్రైనేజ్ సమస్యలేనండి. వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో మాత్రం అర్థం కావటం లేదు మాకు. అందుకనేసి ఏదైనా సరే మేము నడుస్తున్నాము, ఏ ఇంటికెళ్ళినా వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం కన్నా ముందు ఈ డ్రైనేజీల సమస్యలు, వాటర్ రావటం లేదు, ట్యాపులు లేవు, రోడ్స్ లేవు. చూడండి మీరే కదా చూస్తున్నారు కదా ఇప్పుడు ఈ సమస్యలే ఎక్కువగా చెప్తున్నారండి. ఆయన తీసుకున్నారు కాబట్టి మాకు ఉత్సాహం, మంచి మంచి పోస్ట్ ఇచ్చారండి ఆయనకి నిజంగా కూడాను. అందుకే ఈ కుర్రాళ్ళు, నేనని కాదు కానీ పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా అంటే నేను కూర్చోవడం కాదు, అక్క వెళదాం వెళ్ళ తెలుసుకుందాం ప్రజల సమస్యలు అంటే వాళ్ళ పనులు వాళ్ళు అయిపోయింది, మనం ఎలక్షన్లో తిరిగేసాం అని కాకుండా వెళదాం అందరి సమస్యలు తెలుసు.